హాయ్ హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళ మనం చేయబోయే రెసిపీ వచ్చేసి Kakar Kaya masala అండి. చాలా బాగుందండి కర్రీ మాత్రం చాలా బాగా వచ్చింది. ముందుగా కాకరకాయని మనం తొక్క తీసి ఇలా ఉప్పు మొత్తం రుద్దుకొని పక్కన పెట్టుకోవాలండి. కొద్దిసేపు వరకు వాటర్ అనేది రిలీజ్ అయ్యాక దాన్ని బాగా పిండుకొని అప్పుడు మనం దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇది మొత్తం తొక్కు, కొంతమంది తొక్క తీయకుండా కూడా చేస్తారండి, మీ ఇష్టం. నేనైతే తొక్క తీస్తున్నాను, కొంతమంది గింజలు కూడా తీసేస్తాను. ఇవి లేతగా ఉన్నాయని నేను అలాగే పెట్టానండి. ముందుగా ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసేసి కాకరకాయను చూడండి గట్టిగా వాటర్ పిండేసాక ఇందులో వేసానండి. ఇది సిమ్లో మనం ఫ్రై చేసుకోవాలండి రెండు వైపులా కాకరకాయలని. చేదు అనేది అస్సలు లేదండి కర్రీ. అసలు కాకరకాయ కర్రీ అంటేనే నమ్మలేము, అలా ఆ విధంగా ఉంటుంది. మా పాప కూడా కాకరకాయ అసలు తినదు, కానీ ఈ కర్రీ తిని అసలు మసాలా కాకరకాయ అని తెలియదు తనకి. ఈ విధంగా చూడండి రెండు వైపులా ఫ్రై చేస్తున్నామండి సిమ్లో. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసి దాన్ని అదే కడాయిలో ఫ్రై చేసామండి. అవి ఫ్రై అయిపోయాయి రెండు వైపులా పక్కన పెట్టుకొని ఆనియన్ కూడా ఫ్రై చేస్తున్నాము. అందులోనే మళ్ళీ కొన్ని నువ్వులు కొబ్బరి కూడా ఫ్రై చేస్తున్నామండి. చిటపటాలాడంగానే తీసేసాము. ఫస్ట్ ఉల్లిపాయ పేస్ట్ చేసుకుందామండి. ఉల్లిపాయ పెద్దది ఒకటి, అలాగే టమాటో ఒక నాలుగు తీసుకున్నానండి చిన్నవి, ఎందుకంటే కొంచెం గ్రేవీ బాగా ఉండాలి, బాగుంటుంది కాబట్టి. పావు కేజీ తీసుకున్నానండి నేను కాకరకాయ. ఒక ఉల్లిపాయ పెద్దది, నాలుగు టమాటాలు. అదే కడాయిలో మళ్ళీ ఆయిల్ వేసేసి మనం సాజీరా, పట్ట, లవంగ ఇవన్నీ వేసానండి. దాల్చిన చెక్క, అలాగే ఇది బిర్యానీ ఆకు కూడా వేసేసానండి. ఇంతకుముందు మనం ఫస్ట్ ప్యూరీ చేసుకున్నాం కానీ టమాటో అండ్ ఆనియన్ పేస్ట్ అది వేసేసాము. వేసి సిమ్లో ఫ్రై చేయాలండి పచ్చివాసన పోయే వరకు. తర్వాత ఒక ప్లేట్లో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది పేస్ట్ అనేది కొంచెం ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా, ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఉప్పు, కారం మళ్ళీ ఇవన్నీ వేసేసేయాలండి. కరివేపాకు వేసి కలపాలి. చూడండి అన్నీ వేసేసాను. ఎక్కువ మసాలాలు లేకుండా తక్కువ మసాలాతో చాలా బాగుందండి కర్రీ మాత్రం చాలా బాగా అయింది. ఇప్పుడు ఇందులో ఈ కాకరకాయలను కూడా వేసి కలుపుతున్నానండి. మసాలా అనేది దాన్ని బాగా పట్టుకుంటుంది కదా. అలాగే ఇప్పుడు ఇందులో మనం ఇందాక నువ్వులు కొబ్బరి పేస్ట్ చేసాం కదండి, ఆ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేయాలండి. ఎందుకంటే ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేస్తే అంతా. అప్పుడు తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి మనము తగినంత, ఎక్కువైతే ఎక్కువ, తక్కువ అయితే తక్కువ. ఇప్పుడు అవి ఫ్రై అయిపోయింది చూడండి. ఇప్పుడు కొంచెం వాటర్ అనేది యాడ్ చేస్తానండి నేను. యాడ్ చేసి మూత పెట్టేసాలి, ఎందుకంటే కాకరకాయ ఇంకా కొంచెం ఉడకాల్సింది ఉంది, అది ఉడికిపోతుంది మనకి. కర్రీ ఉప్పు కారం అన్నీ చూసుకోవాలండి. ఇప్పుడు ఇంక ఉడకలేదు, అందుకే వాటర్ వేసి మూత పెట్టాను. కొంచెం సాఫ్ట్ అయింది అంతే. మూత పెట్టి కొద్దిసేపు టెన్ మినిట్స్ తర్వాత ఉడికిపోయిందండి. మసాలా కూడా మొత్తం ఫ్రై అయ్యి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది చూడండి. ఎంత బాగా వచ్చిందో కర్రీ మాత్రం చాలా బాగుందండి. తినని వాళ్ళు కూడా తింటారండి. అసలు కాకరకాయ అని చెప్తే కూడా నమ్మలేరు. ఆ విధంగా గరం మసాలా యాడ్ చేస్తానండి నేను పైనుండి. గరం మసాలా, ధనియాల పొడి వేసుకోవాలండి. నేను గరం మసాలా ఒకటి వేసాను చూడండి. కొత్తిమీర కూడా యాడ్ చేశాను. సింపుల్ అండ్ టేస్టీగా కాకరకాయ మసాలా అయితే రెడీ అయిందండి. సేమ్ గుత్తి వంకాయ లాగా ఉంటుందండి గుత్తి కాకరకాయ.